వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి మార్కెట్లో ప్రస్తుతం బంగారం ధరలు, అదేవిధంగా వెండి ధరలు ఎలా ఉందనేది తెలుసుకోబోతున్నాం. ప్రతి ఒక్క లైవ్ అప్డేట్స్, జెన్యున్ అప్డేట్స్ అయితే మన ఛానల్ ద్వారా పొందగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అఫీషియల్ అప్డేట్ అయితే మీరు చూడొచ్చు. ధనత్రయోదశికి ముందు బంగారం ధరలు అయితే భారీగా పెరిగి కొనుగోలుదారులకు షాక్ అయితే ఇచ్చాయి. మరి ఇవాళ బులియన్ మార్కెట్లో వైజాగ్ కానివ్వండి, విజయవాడ, హైదరాబాద్ ఇట్లాంటి మహానగరాల్లో మరి చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల బంగారం ధర 3,330 రూపాయలు అయితే పెరిగింది. మరి దీంతో 1,32,770 రూపాయలు అయితే చేరింది. 7 రోజుల్లో చూసుకున్నట్లయితే కనుక 9,060 రూపాయలు అయితే పెరగడం మనం గమనించాలి. చూసారు కదండి, ఇది వారం రోజులకి పెరిగిన ధర అన్నమాట. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర 3,050 రూపాయలు అయితే ఎగబాకి 1,21,700 రూపాయలుగా ఉంది. అటు వెండి ధర మాత్రం 3,000 రూపాయలు అయితే తగ్గింది. మొన్నటి వరకు కూడా బంగారం ధరతో పాటు వెండి ధర అయితే ఇంకా బాగా పెరిగిపోయింది. కానీ ఇప్పుడు కనుక మనం గమనించినట్లయితే 3,000 రూపాయలు అయితే తగ్గి ఇప్పుడు కేజీ సిల్వర్ రేట్ అనేది 2,03,000 రూపాయలుగా అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దాదాపు ఇవే ధరలు అయితే ఉన్నాయి. మీరు గమనించాలి. జిఎస్టీని బట్టి, లొకేషన్స్ బట్టి ఇక్కడ మనకి చిన్న వ్యత్యాసాలు అయితే కలిగి ఉంటాయి. మీరు గమనించగలరు.